మోహిని వెంటనే తన నిజస్వరూపమైన శ్రీ మహావిష్ణువుగా మారి తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుడి తలను నరికేస్తాడు. అమృతం అప్పటికే గొంతు వరకు చేరడంతో ఆ రాక్షసుడి తల ఒక భాగం, మొండెం ఇంకొక భాగమై రెండు సజీవంగా మిగిలిపోతాయి. అలాగే ఆ రాక్షసుడు తల భాగం రాహువుగా, మొండెం భాగం కేతువుగా మారాయి. అతన్ని పట్టించిన సూర్యచంద్రులపై పగ పెంచుకున్న రాహువు అప్పుడప్పుడు వాటిని మింగడానికి ప్రయత్నిస్తాడు. రాహువు సూర్యుని మింగినప్పుడు సూర్యగ్రహణం, చంద్రుని మింగినప్పుడు చంద్రగ్రహణం వస్తుంది. అయితే రాహువుకి మొండెం లేకపోవడం వల్ల సూర్యచంద్రులను మింగిన కొద్దిసేపటికే వాళ్ళు మళ్ళీ బయటికి వస్తారు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఎలా వస్తుందో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందని చాలా మందికి తెలియదండి. ముందు నాకు కూడా తెలియదండి. ఇప్పుడు తెలిసింది కాబట్టి మీకు కూడా తెలిస్తే బాగుంటుందని ఈ వీడియో పెడుతున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.